Welcome to Prajagalam. నేను మీ దండుపాటి కోటేశ్వరరావు. కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ 24 నెలల్లో సినీ కార్మికుల పట్ల మరి ఎందుకు ఇంత ప్రేమ కలగలేదు? కానీ జూబ్లీ సెలక్షన్ రాగానే రేవంత్ రెడ్డి గారికి విపరీతమైన ప్రేమ కలిగింది. మంచిదే, దానికి దిల్ రాజు గారిని ఫెడరేషన్ ప్రెసిడెంట్ చేయడం అన్నీ బాగానే ఉన్నాయి. ఇక ఈయన ఉన్నాడు కదా వల్లభనేని అనిల్, ఈయన కొమరం వెంకటేష్ దగ్గర అసిస్టెంట్గా ఉండేవాళ్ళు. మరి జూనియర్ ఆర్టిస్ట్ నుంచి అక్కడ అలా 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 తర్వాత ఫెడరేషన్కి చైర్మన్ అయ్యిండు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫెడరేషన్ చైర్మన్ లేకుండా ఇప్పుడు ఎలక్షన్లే లేదు, ఎలక్షన్ పెట్టలేదు. చిత్రపూరి కాలనీలో స్కాముల మీద అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిండు. ఈయన్ని వెనకేసుకొని రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో విందాము, తర్వాత ఆయన కొరకు చెప్తాం మనం.
నేను ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు సూచన ఆదేశాలు ఇస్తున్నా. ఈ కృష్ణానగర్ ప్రాంతంలో 3-4 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని చూడండి. తక్షణమే నర్సరీ నుంచి 12th class వరకు సినీ కార్మికుల యొక్క
కృష్ణానగర్లో ఇంకా 3-4 ఎకరాలు ఉందా? అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు కృష్ణకాంత పార్కును కబ్జా చేసినప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి దాన్ని ఒక పార్క్ని చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇప్పుడు మీరు ఎవరైతే టికెట్ ఇచ్చిర్రో మరి వాళ్ళే కబ్జాలు చేసిరని చెప్పారు. మొత్తం జూబ్లీహిల్స్లో ఉన్నాయి. ఇంకా కృష్ణానగర్లో 3-4 ఎకరాలు ఏడుంది, ఒక 100 గజాల స్థలం లేదు, గవర్నమెంట్ స్థలం.
పిల్లలు చదువుకోవడానికి కార్పొరేట్ స్థాయిలో మీకు పాఠశాల నిర్మించి మీ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
ఎప్పుడు తీసుకుంటారు? ఎలక్షన్ వరకా? ఎలక్షన్ అయిపోయినాక. రేవంత్ రెడ్డి గారు మీకు అన్నీ తెలుసు. అదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీరు ఉంటున్నారు, ఎప్పటి నుండో ఉంటున్నారు, కొన్ని దశాబ్దాల నుంచి ఉంటున్నారు. మరి మీకు తెలియదు ఆ సినీ కార్మికుల కష్టాలు ఏంటో, వాళ్ళు ఇవేంటో. ఇప్పుడు చిత్రపూరి కాలనీలో ఫ్రీగా ఇవ్వాల్సిన ఇల్లు ఈరోజు 70 లక్షలు 80 లక్షలకి అమ్మడానికి మళ్ళీ సెకండ్ ఫేజ్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. దానికి పెద్ద మనిషి పెద్ద మనిషి. మరి ఏం చేస్తారు మీరు? ముందు వాళ్ళకి ఇవ్వాల్సిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో ఉచితంగా కట్టేసి ఇవ్వండి. అక్కడ స్కూల్ పెట్టండి. కృష్ణానగర్లో ఉన్న చాలా తక్కువ మంది. ఒకప్పుడు కృష్ణానగర్లో జూనియర్ ఆర్టిస్టులు కానీ ప్రతి ఒక్కరు ఎక్కువ మంది ఉండేవారు. ఇప్పుడు అక్కడ తగ్గిపోయారు. నార్సింగ్ లేకపోతే మణికొండ అక్కడ షూటింగ్లు అవుతున్నాయి, బట్ వెళ్ళిపోయారు, వలస వెళ్ళిపోయారు, అందరూ అక్కడ ఉంటున్నారు.
ఈనాడు మీ శ్రమ, మీ త్యాగం, మీ కన్నీళ్లు మీ పిల్లల భవిష్యత్తు కోసం.
మంచి
ఆ పిల్లల భవిష్యత్తు కోసం ఉదయమే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం మంచి లంచ్ పెట్టే బాధ్యత కూడా నేనే తీసుకుంటా. ఉదయం మీరు పని మీద వెళ్తే కనీసం మీ పిల్లలు నాష్టైనా చేసిండ్రా, కనీసం ఏమైనా ఒక గ్లాసు పాలు తాగిండ్రా లేదా చూసుకునే పరిస్థితులు మీకు లేవు. అందుకే నాణ్యమైన బ్రేక్ఫాస్ట్ ఇవ్వడమే కాదు, ప్రతిరోజు వాళ్లకు పాలు ఇచ్చి, ప్రతిరోజు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టి
ఇదేదో ఒక 2 ఏళ్ళు అంటే మీరు ఏదైతే ప్రచారంకి వెళ్ళారో జూబ్లీహిల్స్ కానీ మొత్తం అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎలక్షన్స్ ముందు వెళ్ళినప్పుడు మీరు చెప్పుండి అప్పుడు గెలిచిన తర్వాత ఎంబడే పెట్టుంటే ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా తప్పకుండా మీరు గెలుస్తుండే. ఇప్పుడున్న ఎలక్షన్స్ ముందు పెట్టుకొని ఇప్పుడు మీరు జూబ్లీహిల్స్లో అక్కడ ఉన్న ఓటర్లు ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ కృష్ణానగర్లో ఇప్పుడు సెటిలర్స్ కాకుండా, సారీ క్షమించండి, అక్కడ ఉన్న వాళ్ళు వలస వచ్చిన కాకుండా అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. మరి వాళ్ళ పరిస్థితి ఏం తెలుసు.
ప్రతిరోజు మధ్యాహ్న భోజనం కూడా పిల్లలకు పెట్టి మంచి చదువులను అందించే బాధ్యత నేను తీసుకుంటా, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
అయితే ఇప్పుడు వల్లభనేని అనిల్ కొరకు చిత్రపురి కాలనీ వారు ఏమంటున్నారో, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటో అంటే ఒకసారి చూద్దాం.
రండి. ఇక్కడ వచ్చేసి వెంటనే సీఎం రేవంత్ రెడ్డి రావట్లే రావట్లే అన్నాడు మార్నింగ్ నుంచి. సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో వచ్చేసి చిత్రపురి కాలనీని ప్రక్షాళన చేస్తా అన్నాడు. 34 నెంబర్లో పెట్టాడు చూడండి అందరూ. ఇప్పటిదాకా దాన్ని 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటిదాకా ఎందుకు చేయలేదు అంటున్నా.
ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్స్ వచ్చినాయి మీటింగ్ పెట్టిండు, ప్రసంగం పెట్టిండు, అవినీతికి కాపు కాస్తుండు, కొమ్ము కాస్తున్నాడు.
ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి 3,000 కోట్ల స్కామ్ చేసినోడిని జైల్లో వేసినోడిని ఏమంటున్నాడంటే వల్లభనేని అనిల్, మిమ్మల్ని ఎవరు, మమ్మల్ని ఎవరు ఏం పీకలేడు, ఏ సీఎం పీకలేడు, ఏ పిఎం పీకలేడు అంటున్నాడంటే మీరు ఎంత తిన్నారు? ఫస్ట్ చిత్రపురి కాలనీలో 34 నంబర్ మీరు మేనిఫెస్టో పెట్టింది చెయ్యండి. ఆ తర్వాత వచ్చేసి మీరు జూబ్లీ ఎలక్షన్ లో పోటీ చేయండి. మీ అనిల్, మీ వల్ల నవీన్ యాదవ్ వచ్చేసి వాళ్ళ నాన్న.
చూడండి, వాళ్ళ చిత్రపురి కాలనీలో బాధలు. చిత్రపురి కాలనీ ఎవరికి ఇచ్చారు? ఎవరైతే సినీ కార్మికులు ఉన్నారో, 24 క్రాఫ్ట్స్లో పనిచేస్తున్నారో వాళ్ళ ఇబ్బందుల్లో ఉండి వాళ్ళకున్న జీతాలు కానీ వాళ్ళకి వచ్చే షూటింగ్లు తక్కువ ఉండి 20 రోజులు కూడా షూటింగ్ చేయని వాళ్ళు చాలా కష్టాలతో ఉన్నారు. కాబట్టి అప్పుడున్న ప్రభాకర్ రెడ్డి గారు సీనియర్ ఆర్టిస్టు, ఆయన 10 ఎకరాల స్థలం ఇచ్చారు. నా సినిమా జీవితం ఇందులోనే గడిచింది, నా జీవితం మొత్తం ఇందులోనే ఉంది కాబట్టి వాళ్ళకి ఏదో చేయాలని చెప్పి ఆ రోజు ఆయన 10 ఎకరాలు ఇస్తే నువ్వు చిత్రపురి కాలనీలో ఇల్లు కట్టుకొని కోట్ల రూపాయలు దండుకొని అసలు ఎక్కడ ఉండేవారు? అనిల్ అంటే ఎక్కడ ఉండేవారు? వెంకటేష్ గారు ఏం పని చేసేవారు? వెంకటేష్ని అట్లా చేయడం జరిగింది. అసలు ఆయన ఎందుకు చనిపోయిండు? ఆయన తుది రోజుల్లో ఎంత ఇబ్బంది పడ్డాడు? ఆయనకి ఎందుకు అట్లా చేసిర్రు? ఏంది ఒక రూమ్లో ఏం కావాలంటే అన్ని సపరివార సమేతంగా అన్నట్టు ఏది పడితే అది అందించడం చేయడం వల్ల ఆయనకి ఏమి తెలియక బయట ప్రపంచం తెలియకుండా చేసి అలా ఆ స్థానాన్ని చేజిక్కించుకొని వేల కోట్ల ఆస్తి రూపాయలు దోచుకొని నువ్వు జైలుకి పోయి ఈరోజు మళ్ళీ సీఎం గారికి మరి అంతా మరి దిల్ రాజు గారు ఏం చేస్తారో మరి తెలియదు, ఆయనకి అన్నీ తెలుసు కదా. అంటే రాజకీయాలు ఎలా ఉంటాయి? ఎంత దరిద్రంగా ఉంటాయి, ఎంత ఘోరంగా ఉంటాయా? ఇప్పుడు మళ్ళీ కడుతుంది 70 లక్షల రూపాయలు. అసలు మీరు ఇస్తుంది ఎందుకు? ప్రభుత్వ స్థలము అది ఒక ప్రభుత్వ స్థలం కాకపోయినా ఒక ప్రభాకర్ రెడ్డి గారు ఒక ఉదాత్తంతో నేను నాకు సినీ కార్మికులకు ఇస్తున్నా అని చెప్పి ఇచ్చిన స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ఒకవేళ ఆల్రెడీ ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్తో కలిపి దానికి ఉన్న కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళకు ఉచితంగా ఇవ్వాల్సింది పోయి ఇప్పుడు 70 లక్షలు 80 లక్షల బోర్డు పెట్టిర్రు ఆడ SFT ఇంత అని. మరి ఆయనకే తీసుకొచ్చి వెనకాల మీరు నిల్చోబెట్టి మాట్లాడితే ఎట్లా శ్రీ రేవంత్ రెడ్డి గారు? ఒకసారి బాగా ఆలోచించండి.
కూడా జూనియర్ ఆర్టిస్ట్ కార్డు ఉన్నది, నుంచి వచ్చింది. మొన్ననే నవీన్ యాదవ్
అసలైన కార్మికులకు న్యాయం జరగట్లేదు. సినీ
ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మాట్లాడు. ఎందుకంటే మీరే అన్నారు కదా సార్, మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా. పోలీసు వాళ్ళు అరాచకం, పోలీసు వాళ్ళు అరాచకం.
ఇదే వేయండి,
ఇప్పుడు ఎక్కడ ధర్నా చేస్తున్నారు? చిత్రపురి కాలనీ గేట్ దగ్గర చేసుకుంటే పోలీసులకి ఏం సంబంధం? ఎందుకు అంత ఇది? ఎవరికైనా అన్యాయం చేస్తుర్రా? వాళ్ళ వాళ్ళ బాధను తెలియజేస్తున్నారు. వల్లభనేని అనిల్ అనే వ్యక్తి ఎలాంటి వాడు? 3000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చిండు. ఆయన తీసుకొచ్చి వెనకాల నిలబెట్టారు. పొద్దున్న టికెట్ ఇవ్వండి, ఎమ్మెల్యే టికెట్ ఆయనకే, లేకపోతే అక్కడ కార్పొరేట్ టికెట్ ఇస్తారా మీరు కాంగ్రెస్ నుంచి? ఏం చేయాలనుకుంటున్నారు సినిమా కార్యక్రమానికి? సినిమా కార్యక్రమం అంటే ఏమనుకుంటున్నారు మీరు రేవంత్ రెడ్డి గారు? మీకు తెలియదు కాదు కదా. మరి మీరు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు మీరు ఒక ఆ వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటే నవీన్ యాదవ్ టికెట్ ఇవ్వడం తప్పని చెప్పి అనుకుంటున్నారు. మరి అలాంటి వ్యక్తి టికెట్ ఇచ్చడం ఎలా గెలిపించుకోవాలో ఆలోచించండి. ఫస్ట్ ఎవరైతే ఉన్నారో, అంటే మీరు టికెట్ ఇచ్చిన ఎమ్మెల్యే క్యాండిడేట్ అలాంటి వాళ్ళే, మీ వెనకాల నిలబెట్టుకుంటే అలాంటి వాళ్ళేనా?
ఇదే వేయండి, ఇదే వేయండి.
ఎందుకు పలుకుతుంది ఫోన్ అంటున్నా?
అరే అరుస్తారెందుకమ్మా? అయిపోయి అరిసేకాడికి
వీడియో తీస్తే ఫోన్
మరి
ఫోన్ ఎందుకు పగులుతుంది సార్? ఫోన్ పగలగొట్టి చూడమను
మీకేం కావాలో మీరు ఆడ మీరు
వీడియో
సార్. వర్షం వస్తుంది, వచ్చిరని అడుగుతున్నాం.
సీఎం రేవంత్ రెడ్డికి మాటలు వస్తాయి.
వర్షం వస్తుంది సార్, నిలబడ్డామని చెప్పిన.
మీరు వెళ్ళాలి, ఇది ఖాళీ చేయమని వాళ్ళు గేరు చెప్తారు.
వర్షం వస్తుంది, నిలబడ్డాం. ఇప్పుడు మన ప్రోగ్రామ్ అయిపోయాక ఖాళీ చేయాలి.
వర్షంలో తడుస్తాం, మేము ఎందుకు వస్తాం?
ఫోన్ పగులుతుంది అంటున్నావు.
పోండి ప్లీజ్, వెళ్ళండి.
అదే సోముల వెంకటరెడ్డి, సామల.
సామల సామల వెంకటరెడ్డి, ఏసీపీ, బంజారా హిల్స్.
మీరు కూడా మినిమం గా హ్యూమానిటీ అయినా ఉండాలి, అది కూడా లేకుండా మాట్లాడుతున్నారు. హ్యుమానిటీ కూడా.
ఆ ఏసీపీ గారు కూడా బెదిరిస్తారు, అవును నేను సామల అయితే ఏంది బంజారా హిల్స్ సార్. సార్ ఇది కరెక్ట్ కాదు సార్. ఇది వాళ్ళు ఏం ధర్నా చేసుకుంటారు? అసలు ఒక వ్యక్తిని, ఎలాంటి వ్యక్తిని తీసుకొచ్చిరాయా, ఎందుకు తలకాయ నొప్పి? ముందు మా చిత్రపురి కాలనీకి మీరు న్యాయం చేయండి, తర్వాత మీరు స్కూల్ కట్టండి. ఈ 3 ఏళ్ళ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ఉంటుందా ఉండదా? ఈ 3 ఏళ్ళలోపు 3 ఎకరాల స్థలం ఉంటుందా ఉండదా? దొరుకుతుందా దొరకదా? దొరికినాక మీరు కట్టిస్తారా లేదా? మీరు కట్టించిన తర్వాత దాన్ని మళ్ళీ ఎవరు చూస్తారు? ధూపదీప నైవేద్యాలు దేవాలయాలు ఎన్నో ఉన్నాయి, ఇట్లా కట్టి గాలి కుదిరినవి ఎన్నో ఉన్నాయి. దాని పరిస్థితి ఏంది? ఫస్ట్ ఈ చిత్రపురి కాలనీలో ఉన్న అన్యాయాలను అక్రమాలను బయటకు తీసి మీరు ముందుకు రండి, మీరు తప్పకుండా ఓట్లు వేస్తారు. ముందు ఆయన ఇమీడియట్గా ఆయన మీద చర్యలు తీసుకోండి, అప్పుడు మీకు తప్పకుండా ఓట్లు వేస్తారు. అంతే తప్ప ఇదేంది సార్ ఇది అంటుంది. ఒకసారి రేవంత్ రెడ్డి గారు బాగా గమనించండి, ఇది మంచి పద్ధతి కాదని. ఎంతోమంది కార్మికులు గోసని అనిల్ అసలు కోట్ల రూపాయలు సంపాదించుకొని చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు, మీరు ఒకసారి దయచేసి ఆలోచించండి. ఆలోచిస్తారని చెప్పి మా Prajagalam కోరుకుంటున్నాను. నేను మీ దండపాటి కోటేశ్వరరావు. అందరికీ నమస్కారం.